ఆ రోజు రాత్రి నా జీవితంలో స్వస్థత కార్యము, ఆకాశము నుంచి ఒక ప్రకాశవంతమైన ఒక వెలుగు, తెల్లటి వెలుగు. అది భూమి మీద ఏ లైట్లో మనం ఎక్కడ ఇంకా ఎవడో తయారు చేయడు అంత కాంతిని. అలాగ వస్తుంది నా మీదకి. దగ్గరకు వచ్చే కొలది ఒక చెయ్యి, ఒక లాల్చి వేసుకున్న చెయ్యి, ఆ చేతిలో పశువులకి ఇంజక్షన్ చేసే చిరంజీవి ఉంది, ఇంత పొడుగుది, ఎర్రటి మందు ఉంది, ఆకాశం నుంచి వస్తుంది. 4 100 క్యాండ్లు బొలుపు లాంటి కాంతి. వాళ్ళు దూతలు గమాల, కాళ్ళు చేతులు పట్టుకున్నారు. కేకలేస్తున్నా. ఇక ఆకాశం నుంచి వచ్చి ఈ రెండు ఎముకల మధ్యలో ఇంజక్షన్ చేసి ఇంకో చేత్తో పట్టుకొని ఇలాగన్నాడు, అది పురుషుడి చెయ్యి, అది పురుషుడి చెయ్యి అంతే. రెండు చేతులు నేను కళ్ళారా చూడగలిగాను. నిజంగా క్రైస్తవులైతే నమ్మండి, లేకపోతే మీ ఇష్టం, మీ కర్మ. జరిగింది చెప్తున్నా. యేసు ప్రభు ఎవరో వాస్తవంగా నాకు తెలియదు. నేను ఒక హైందవ కుటుంబంలో పుట్టుకతో మేము రజకులం, అంటే సాకలోళ్ళం. యేసు ప్రభు, ఈ క్రైస్తవ మతం ఇవన్నీ కూడా నాకు తెలియదు. నేను క్లుప్తంగా చెప్తాను. సాక్ష్యం చెప్పాలంటే పొద్దుగూకిద్ది, లైట్లు వేస్తారు. చాలా ఉంది చరిత్ర, కాబట్టి ఒక పుస్తకం రాసుకోవచ్చు. కాబట్టి క్లుప్తంగా చెప్తా వినండి. నా పాత జీవితం, నేను మొట్టమొదట అలా మాంత్రికుడిని అవ్వాలనుకున్నాను, అంతా పోయింది. చివరికి దేవుని బిడ్డలారా, చివరి స్థితి వచ్చేసింది. అప్పుడు సిలగలూరుపేటలో మా గురువు గారు ఒక ఆయన ఉన్నారు, రిక్షా బళ్ళ ఓనరు కాసిం అని, అందరు గురువు గారు అంటారు. ఆయన కూడా మాంత్రికుడే. అయితే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అన్నాడు కదా, రే సీను, లోకములో మూడు శక్తులు ఉన్నాయిరా. ఒకటి మానవ శక్తి, రెండు దుష్ట శక్తి, మూడు దైవశక్తి. మానవ శక్తి దుష్టశక్తి కింద నలిగిపోతున్నప్పుడు దైవశక్తిని ఆశ్రయించాలరా అంటే, దేవుడు ఎక్కడున్నాడు గురువుగారు? భలేవాడురా, ఉన్నాడు రా, దేవుడు ఎందుకు లేడురా అని ఆయన ఏదో కొన్ని చెప్పుకుంటా వచ్చాడు. బ్రతుకు మీద ఆశ పోతుంది, రోజులు గడిచే కొంది క్షీణించిపోతున్నా, అనారోగ్యత ఎక్కువైపోతుంది. అలాగే ఎంతవరకు వచ్చేసానంటే ఇక గాలి పీల్చుకోవడం కూడా ఇబ్బంది అయిపోతుంది. ఇక ఇలాంటి స్థితికి వచ్చా. కూర్చుంటేనే పండుకోవాలనిపించింది, పండుకుంటేనేమో అబ్బో లేవాలా, కూర్చుంటేనే అమ్మా నడవాలా, నడుస్తుంటే అమ్మా అమ్మా. ఎట్టున్నానంటే అసలు ఈ రూపం కాదు నాది.
దెయ్యపు రూపం పడిపోయింది, అస్థి పంజరంలాగా అయిపోయా, ఎముకలన్నీ బయటపడ్డాయి, నరాలన్నీ ఉబ్బిపోయినాయి. చిలకలూరిపేటలో డాక్టర్ రాజా రమేష్ అని ఒక డాక్టర్, ఆయన హాస్పిటల్ ముందే రిక్షా బండి పెట్టుకొని గంజాయి తాగితే ఎన్నోసార్లు ఆయన వచ్చారే, సారాయి తాగినోడికైనా మెడిసిన్ ఉంది కానీ దీనికి లేదురా అని చెప్పి అరిసేవాడు. అలాగ ఆయన దగ్గరకు పోతే అప్పుడు ఆయన చూసి జాలితోటి అన్నాడు కదా, వీడికి మందులు కూడా అనవసరమండి, వచ్చే ఈరోజు చూడడు అన్నాడు. అంతే. వచ్చే ఈరోజు అంటే వారం రోజులు కూడా వీడు బ్రతకటము కష్టము, వీడికి ఇక మందులతో కూడా పని లేదు, డబ్బు వృధా చేసుకోవద్దు అన్నాడు. అప్పుడు ఆ రోజు దేవుని బిడ్డలారా, అది 1999వ సంవత్సరము 9వ నెల 17వ తారీఖు రాత్రి. ఆ రోజే దేవునితో నేను మాట్లాడటం ప్రారంభించాను. అది మంగళవారము, పాటలు పాడుతున్నాడు దైవ సేవకుడు మందిరంలో నుంచి. ఆ ఏం పాటలో ఏందో అవన్నీ నాకైతే గుర్తులేదు, ఏం వాక్యమో నాకు తెలియదు గనక, బైబిల్ అనుభవం లేదు గనక. అలాగ చెప్తూ ఉండగా దేవుని బిడ్డలారా, నేను ఇక కూర్చొని ఎంత ఏడుస్తున్నానంటే అంత ఏడుస్తున్నాను. నా పిల్లలు చనిపోయినప్పుడు ఏడవలేదు, పుట్టినాకెప్పుడూ ఏడవలేదు. అలాగా ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ చెరువు మీద నీళ్ల మీద ఒక స్క్రీన్ కనపడుతుంది, ఎల్ఈడి స్క్రీన్ కనపడుతుంది. దాని మీద నా బాల్యం ఒక తెలిసిన కాడి నుంచి బుద్ధిపూర్వకంగా నాకు నేనుగా చేసిన తప్పులన్నీ కనపడుతున్నాయి, ఒక పిక్చర్ లాగా కనపడుతున్నాయి. వాటన్నిటినీ కూడా నేను ఒప్పుకుంటూ వచ్చాను. అప్పుడు తర్వాత దేవుని వాక్యం చదువుతున్నప్పుడు చాలా సంతోషించిన మాట ఏమిటంటే, పౌలు రెండు కళ్ళల్లో నుంచి పొరల వంటివి ఏమైనాయండి? రాలినాయి. నా కళ్ళు మూసుకుపోయినాయి, కారి కారి నీళ్ళు అలాగనే కళ్ళు చీకటైపోయినాయి. నేనుగా చేసిన తప్పులన్నీ కనపడుతున్నాయి, ఒక పిక్చర్ లాగా కనపడుతున్నాయి. వాటన్నిటినీ కూడా నేను ఒప్పుకుంటూ వచ్చాను. అప్పుడు తర్వాత దేవుని వాక్యం చదువుతున్నప్పుడు చాలా సంతోషించిన మాట ఏమిటంటే, పౌలు రెండు కళ్ళల్లో నుంచి పొరల వంటివి ఏమైనాయండి? రాలినాయి. నా కళ్ళు మూసుకుపోయినాయి, కారి కారి నీళ్ళు అలాగనే కళ్ళు చీకటైపోయినాయి. ఏమి కనపడతలా, నాకే గుడ్డోడిని అయిపోయాను. ఎందుకు అలాంటి పరిస్థితి ఏర్పడిందంటే, అలాగే నేను ఆ బాధను అనుభవించలేక పెద్దగా కేకేసి ఇలాగ అంటున్నాను, నిజంగా దేవుడుంటే యేసు ప్రభువా, నువ్వు నిజంగా దేవుడు అయితే, ఇదిగో ఇలా మంగళవారం డాక్టర్ అన్నాడు వచ్చే ఈరోజు చూడవన్నావు, కానీ నాకు బ్రతకాలని ఆశ ఉంది. ఈ బ్రతుకు కాదు, సమాజంలో అన్నీ మానుకొని ఎందరైతే చెడు వ్యసనాలతో ఉన్నారో వాళ్ళందరి ముందు నేను ఒక మంచి వ్యక్తినని పిలిపించుకొని అప్పుడు చంపుకోండి నన్ను. కానీ ఇప్పుడు నాకు బ్రతకాలని ఉంది, నా భార్యని సుఖపెట్టాలని ఉంది. ఇప్పుడు దాకా ఏడ్పించాను నా భార్యని, నా భార్యని ఇప్పుడు నేను ప్రేమించాలి. నా భార్యకి నేను పెళ్ళైన తర్వాత ఒక్క చీర కొనిపెట్టలేదు, ఒక్క జాకెట్ కొనిపెట్టలేదు, ఏ రోజు ఒక్క సుఖం ఇవ్వలేదు. నన్ను బ్రతికించండి. ఇదిగో అలాంటి బ్రతుకు నాకు ఇచ్చి చంపుకోండి. ఇదిగో ఇవాళ మంగళవారం, వచ్చే ఆదివారం నాటికి నేను నా భార్య ఒకటవ్వాలి, నేను బతికి ఉండాలి. మళ్ళీ సోమవారం కలిస్తే మా దేవుళ్ళు కలిపినట్టే. ఆదివారం లోగా మేమిద్దరం కలిస్తే యేసు ప్రభువా నువ్వు కలిపినట్టే పో అని అలా చెప్పిన తర్వాత ఇక దుఃఖం మొదలయ్యింది. అలా నా పాపాలన్నీ చూపించాడు. చాలామంది రక్షణ పొందాం, రక్షణ పొందాం, రక్షణ పొందాం ఇన్న మాటల్ని రిపీట్ చేసి చెప్పుకుంటా ఉంటారు. రక్షణ అనుభవం ఏంటో తెలుసా? నీ పాపాలు ఎలా క్షమించబడ్డాలి. ఇదిగో చూడండి, దేవుడు నాకు నా కళ్ళ ముందు చూపెట్టాడు. నా సేవా పిలుపు విధానం కూడా అంతే ఉంటుంది, ఆశ్చర్యం అంతా. అప్పుడు నేను ఒప్పుకుంటూ వచ్చాను. నా రెండు కళ్ళలో నుంచి రెండు బొట్లు దిగి కింద పడ్డాయి. నాకు ఇప్పుడు దృష్టి చాలా ఫ్రెష్గా ఉంది. ఏదో నాలోనున్న ఒక పెద్ద భారభరితమైన బరువు ఎవడో దొర్లించినట్టుగా అయిపోయింది. తేలికపాటు వచ్చేసింది. నాకేదో దొరికినట్టుగా ఉంది. నాకు బ్రతుకుతానన్న ఆశ కలుగుతుంది. పక్కన ఎవరే లేరు అసలు. ఏంది విచిత్రమని నాలో నేనే తపన పడుతున్నా. ఒక పక్క ఆనందం, ఒక పక్క భయం, రెండు మిళితమై కొట్టుకులాడుతున్నాను. ఆ సమయంలోనే దేవుని బిడ్డలారా, అలాగా ఏడ్చి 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 నిద్రపోగానే పల్లికారులు ఆమె సరోజనమ్మ అని ఉంది ఒక ఆమె వృద్ధురాలు, ఆమె ప్రభు బిడ్డే. ఆమెని తిట్టిన ఆ తిట్టంది ఎవరు నేను అసలు. ఆమె ఏం చేసిందో తెలుసా అండి? ఆమెకున్న ఒకే ఒక దుప్పటి, పేద విధవరాలు, పేద విధవరాలు, కాగితాలు వెళ్ళి కాగితాలు ఏరుకొచ్చి గోతాల్లో వేసి నెలకోసారి ఆటోలో వేసుకెళ్ళి అమ్ముకొచ్చుకుంటుంది. ఇప్పటికీ బతికుంది. నేను బ్రతికినంతకాలము ఆ తల్లిని నేను మరువలేను. ఆమె వచ్చి ఆ ఒక్క దుప్పటి నా మీద కప్పి నన్ను ఇలా ఇలా బుజ్జగిస్తుంది.
అలాగా కళ్ళు తెరిచి చూస్తే ఏమి ఏంది, వీళ్ళ నేను తిట్టిన తిట్లకు ఆమెమో అన్నం పెట్టింది, ఈమెమో దుప్పడగప్పి బిడ్డను ఆదరించినట్టు ఆదరిస్తున్నారు. దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఇలాగుంటుందా? అలా మెల్లగానే ఒక ఆయన వచ్చాడు, సీను సీను. అది దేవుని స్వరం, మానవుడే వచ్చింది కానీ దేవుని స్వరం. అలాగొచ్చి ఏంటాయా బ్రతుకంటే ఇదేనా, ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు, తల్లిదండ్రులు పోగొట్టుకున్నావు, అత్తమామలు పోగొట్టుకున్నావు, భార్యని హింసిస్తున్నావు, అసలు ఏంది నువ్వేం సాధించాలని చెప్పు, సావుకు దగ్గరయ్యావు అని అంటుంటే అన్నాను, బాబాయ్ నాకు బతకాలని ఉంది, నా భార్యని నన్ను ఒకటి చేయండి, నాకు ఏమొద్దు, నేను ఇవన్నీ మానుకుంటా. నిజంగా మానుకుంటావా? మానుకుంటా. మా మామయ్య పంపించాడు ఆయన్ని, వెళ్ళి తీసుకురాయ్యా చచ్చిపోతాడు అని. అలాగ మా మామయ్య దగ్గరికి వెళ్ళాను. వెళ్ళేసరికి స్నానానికి నీళ్లు పెట్టారు. నీళ్లు పోసుకొని వెళ్ళేసరికి భోజనం పెట్టారు. భోజనం తినేసరికి మంచం చూపించారు, పండుకయ్యా అని. ఏమల్లా ఇక తెల్లారి చెప్పాను, అమ్మాయి నేను ఇలాగా యేసు ప్రభువుతో మాట్లాడాను, మన ఇద్దరిని కలిపింది ఆయనే, మనం చర్చికి వెళ్ళాలి. అయితే ఎప్పుడు జరిగింది ఈ కార్యం అంటే దేవుని బిడ్డలారా, మంగళవారం ఇలాగ అన్నాను కదా, శుక్రవారం ఈ తగాదయ్యింది. ఆమె అలాగంది, అలాగ పాప క్షమాపణ దొరికింది శుక్రవారము. ఇక మా అత్తగారింటికి చేర్చాడు దేవుడు. ఇక శనివారం నా భార్యతో చెప్పాను, ఆమె అంద కదా కొంచెం గిల్టీగా ఫీల్ అయిందా, మనం ఏడబోతాం పల్లిలోకి వద్దులే, కాకపోతే 4 వారాలు వెళ్ళొద్దులే అంది. ఏది ఇప్పుడు కాకాని తోట వెళ్తుంటారే అట్లా. సరేలే నువ్వు కూడా మొక్కుబడి చేసుకో ఏదో ఒకటి, వెళ్తే ఇద్దరం వెళ్దాము అనగానే అప్పుడు నా భార్య ఎలాంటిదంటే రక్తస్రావం కలిగిన స్త్రీ లాంటిది. బైబిల్లో ఉంది కదా మార్కు సువార్తలో. అప్పుడు ఆమె నిజంగా నా భర్తను నాకు చేర్చావయ్యా, కొద్దిగా మార్పు కనపడుతుంది ఏంలో, నాకు కూడా ఉన్న ఈ బలహీనత ఈ జబ్బుని తీసేసేయి, ఇద్దరం కలిసి వస్తామని పోనుకుందంట. తెల్లారేసరికి ఆమెకు స్వస్థత వచ్చేసింది. అలా మేమిద్దరం ఇక ఆదివారం ఎటు పోదాం, 4 మందిరాలు ఉన్నాయి, యాడికి పోదామంటే సరే ఒక పని చేద్దాం, మనల్ని ఎవరైతే వచ్చి పిలుస్తారో వాళ్ళంబడబడి వాళ్ళ చర్చియే మన చర్చి అని చెప్పా. అసలు ఈ ఊర్లో నిన్ను బలకరించే దేవుడు అంది. చూద్దాం ఇంత చేసినోడు అది చేయడా దేవుడు, చూద్దామని అన్నా. ఒక ఆమె పోతా, సీనయ్య మందిరానికి వెళ్దాం రారా అంది. వస్తాను పదమ్మా అన్న. ఎవరేమంటే రోజు నువ్వు తిడతావే ఆ పాస్టర్ చర్చి అంది. ఒరే ఆయన మనల్ని రానీడుగా అమ్మాయి అన్న. సరే చూద్దాం అని చెప్పి ఆ సంగీతరావు గారి దగ్గరికి వెళ్ళాం. అప్పుడు దినాల్లో ఇప్పుడేమో రావటం ఏమో వెనక, పోవటం ముందు పోవాలంటారు. అప్పుడేంది 11 గంటల నుంచి ఆరాధన 4 గంటల దాకా జరిగేదండి. 4 గంటల దాకా జరిగేది ఆరాధన. ఇప్పుడేమో మనం 10 గంటల నుంచి 11, 12 కల్లా అయిపోవాలా, లేకపోతే ఓయబో గంటల గంటలు చెబుతున్నాడు, మేము తట్టుకోలేకపోతున్నాం.
చచ్చిపోతున్నారు. అలాగ జరిగేది అప్పట్లో క్రమం. ఇక ఆయన దగ్గరికి వెళ్ళి ఎదురు కూర్చునేసరికి ఇట్లా ఫ్యాన్ తిరుగుతున్నా చెమటలు పడుతున్నాయి ఆయనకి, ఫ్యాన్ కింద ఉన్న నాకు చెమటలు పడుతున్నాయి. ఏది మేమిద్దరం ఆలోచన ఏంటంటే, ఆయన చూపులు ఎట్టున్నాయి అంటే వచ్చావు నీ సంగతి తేలుతాయి ఇక అన్నట్టుగా ఆయన చూస్తున్నాడు. నాకు ఆయన ఓరే బాబోయ్ ఈ సైతానుగాడు లోపలికే వచ్చాడు, ఇక ఇవాళ ఆరాధన జరిగినట్టే, ఇవాళ గోల గోల చేస్తాడు అని ఆయన భయంలో ఆయన ఉన్నాడు, నా భయంలో నేనున్నాను. మొత్తానికి 4 గంటలకు ముగించాల్సింది 2:30 క్లోజ్ చేసుకున్నాడు. ఇక అందరికీ ప్రైజులాడు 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 అంటూ అత్త నా దగ్గరకు వచ్చాడు. ఇద్దరం ఆయన వణుకుతుంది, నాది వణుకుతుంది, ఇద్దరం వణుకుతున్నాం. పాస్టర్ గారండి ఇక నుంచి నేను చర్చికి వస్తానండి అంటే ఒక్కసారిగా తోట వేసుకో చచ్చాను రా నాయన, వాటేసుకొని అమ్మాయి అబ్బాయి అనగానే ఓహో నన్ను కొట్టేయడానికి పిలుస్తున్నాడు కాబోలు అనుకుంటున్నాను నేను మనసులో. ఇక అమ్మో దేవుడు ఎంత గొప్పవాడు, అమ్మాయి నారాయణ అల్లుడిని కూతుర్ని దేవుడు తీసుకొచ్చాడు అమ్మాయి, మన ప్రార్థన విన్నాడు అమ్మాయి, అబ్బా అబ్బా. ఏమండి ఈ 1,00,000 రూపాయలు తీసుకో అంటే ఎంత సంతోషం మానవుడికి, అంతకు మించి ఆనందిస్తున్నాడు ఆ దైవజనుడు. ఒక ఆత్మ కొత్తోళ్ళు మందిరానికి వస్తే సేవకుడికి ఏంది బిర్యానీ తిన్నట్టంత ఆనందం, కోటి రూపాయలు జేబులోకి వచ్చినంత ఆనందం తెలుసా మీకు? ఉన్నోడు రాకపోయినా కూడా పాటలు పాడుతా వాడినే చూస్తూ ఉంటాం. నువ్వు రాకపోతే ఏం జరిగింది, ఈమెకి ఏం జరిగింది, మొగుడు దంతన్నాడా, లేకపోతే నా మీద అసూయతో రాలేదా ఏంటి, స్తుతియో మహిమ చూస్తూ ఉంటాం. మా బతుకులు ఇయ్యి అన్నీ వదులుకొని వచ్చినందుకు మీ ఆధారపడి మేము ఇట్లాగా ఆలోచన చేయాల. అమ్మ మీకోసం దేవుడు ఏర్పరచుకున్న పాత్రలు మేము. ఆ విధంగా దేవుని బిడ్డలారా, ఇక ఆయన ఆనందమే ఆనందము. ఆ రోజు రాత్రి నా జీవితంలో స్వస్థత కార్యము, ఆకాశము నుంచి ఒక ప్రకాశవంతమైన ఒక వెలుగు, తెల్లటి వెలుగు. అది భూమి మీద ఏ లైట్లో మనం ఎక్కడ ఇంకా ఎవడో తయారు చేయడు అంత కాంతిని. అలాగ వస్తుంది నా మీదకి. దగ్గరకు వచ్చే కొలది ఒక చెయ్యి, ఒక లాల్చి వేసుకున్న చెయ్యి, ఆ చేతిలో పశువులకి ఇంజక్షన్ చేసే చిరంజీవి ఉంది, ఇంత పొడుగుది, ఎర్రటి మందుంది, ఆకాశం నుంచి వస్తుంది. 4 100 క్యాండ్లు బొలుపు లాంటి కాంతి, వాళ్ళు దూతలు గమాల, కాళ్ళు చేతులు పట్టుకున్నారు, కేకలేస్తున్నా. ఇక ఆకాశం నుంచి వచ్చి ఈ రెండు ఎముకల మధ్యలో ఇంజక్షన్ చేసి ఇంకో చేత్తో పట్టుకొని ఇలాగన్నాడు, అది పురుషుడి చెయ్యి, అది పురుషుడి చెయ్యి అంతే. రెండు చేతులు నేను కళ్ళారా చూడగలిగాను. నిజంగా క్రైస్తవులైతే నమ్మండి, లేకపోతే మీ ఇష్టం మీ కర్మ. జరిగింది చెప్తున్నా. అలాగా తెల్లవారేసరికి దేవుని బిడ్డలారా నా బాధ నివారణ అయ్యింది. ఏమి లేదు. నేను బహిర్భూమికి వెళ్ళి వస్తుంటే ఒక అమ్మాయి, అబ్బాయి ఇది కొంచెం బియ్యం గోతం వేయమంటే 25 కేజీలు గోతం ఎత్తి లోపలేసి ఇట్టా ఇట్టా, అరే నాకు నొప్పి లేదేంటి అని చెప్పి ఆ కల గుర్తొచ్చేసింది. పరిగెత్తుకుంటూ మందిరానికి వెళ్ళి పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు, ఏందయ్యా ఏందయ్యా ఏందయ్యా, ఏమండి, రాత్రి అట్ట కల వచ్చిందండి, ఎవరో ఇంజక్షన్ చేశాడు, అసలు నొప్పి లేదండి, చూడండి అసలు ఆయాసం లేదండి. అబ్బా, వాటేసుకొని ఎంత ధన్యుడు అయ్యా నువ్వు, యేసు రక్తమయ్యా అది, ప్రభు అయ్యా నీకు ఇంజక్షన్ ఇచ్చింది. అప్పుడు ఒక వాక్యం చదివాడు, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లుగా ఇకను పాపము చేయకము. జాగ్రత్త, అన్నీ మానేసేయక. దేవుణ్ణి నేర్పరచుకున్నాడు అబ్బాయి, నువ్వు గొప్పవాడు అవుతావు అబ్బాయి, నువ్వు దేవునికి సాక్షిగా అవుతావు అబ్బాయి. దైవజనుల నోటి వెంట వచ్చినాయి ఖచ్చితంగా నెరవేర్చబడతాయి దేవుని బిడ్డలారా. నిజమైన దైవజనుల నోటి వెంట వచ్చినాయి. ఆ రీతిగా దేవుని వారలారా స్వస్థత దొరికింది నాకు. అలా మందిరంలోనికి వెళ్ళాను. మందిరంలోనికి వెళ్ళిన తర్వాత నా జీవితంలో గొప్ప మార్పు. ఇప్పుడు ఆ ఒక్క